హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇది నా బర్త్డే vlog. నా బర్త్డే అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఈ వ్లాగ్లో ఉంటుంది, చూడండి. నా బర్త్డే విషెస్ కూడా చెప్పండి. మీ అందరి బ్లెస్సింగ్స్ అనేది నాకు కావాలి. ఇంకా మనమైతే వ్లాగ్లోకి వెళ్దాం. సో నా బర్త్డే డ్రెస్ ఇది. ఇది నాకు అన్నయ్య కొనిచ్చాడు ఈసారి బర్త్డేకి. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. అంటే బ్లూ కలర్ బాగా అనిపించింది అనమాట. నా ఫేవరెట్ కలర్ అండి బ్లూ. సో రెడీ అయిన తర్వాత తీసుకున్న పిక్స్ అయితే ఇవి. ఒకసారి నేను వీడియోస్ కానీ పిక్స్ కానీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నా అనేది మొత్తం కూడా షేర్ చేస్తున్నాను, చూడండి. చాలా రేర్ అండి నేను బర్త్డే ఇది సెలబ్రేట్ చేసుకోవడం. రియల్లీ రియల్లీ చాలా రేర్ అనమాట. నేను ఎప్పుడో సెలబ్రేట్ చేసుకున్నా, మళ్ళీ ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా అంటే అందరం బయటికి వెళ్ళడానికి రెడీ అయ్యామన్నమాట. ఇక్కడ పక్కనే ఉంటుందండి ఒంగోలు. ఏదైనా celebrations ఏమన్నా ఉంటే రెస్టారెంట్కి వెళ్ళాలన్నా కానీ ఒంగోలు వెళ్తామన్నమాట. అంటే అక్కడ అన్నీ కూడా రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సో అందుకు. సో గగన్ వచ్చేసి వీడియో అంతా క్యాప్చర్ చేస్తున్నాడు. అమ్మ వాళ్ళు వచ్చేసి అంత రెడీ అవుతున్నారు. మా బ్రదర్ అండ్ మా వదిన కూడా వచ్చారండి ఊరు నుంచి. మొత్తం అంతా కూడా మీకు క్లారిటీగా షేర్ చేస్తాను ఈసారి వీడియోలో. మొత్తం అంతా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Gagan, can you close the light? నేను ఎడిటింగ్ చేస్తూ ఉంటే గగన్ వచ్చి నా పక్కనే ఉండి వింటున్నాడు అనమాట. ఇంక ఇక్కడ యోమిక పాప, ఈ యోమిక డ్రెస్ వచ్చేసి మళ్ళీ యోమిక బర్త్డే వచ్చేసి నవంబర్. సో ఇంకా యోమిక బర్త్డే అప్పుడు కొందాం, ఇంకా మనకి స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా అని చెప్పి ఉన్న వాటితో అడ్జస్ట్ చేసేసాను అనమాట యోమికాకైతే. ఇంకా వీడియో ఆన్ అయింది అంటే ఫోజులు అయితే భలే ఇస్తుందండి యోమిక, ఇంకా మామూలు కాదు. మా అమ్మ వచ్చేసి ఇంక ఇక్కడ హ్యూమిడిటీ చాలా ఎక్కువ అండి అసలు. ఎంత అంటే మనం స్నానం చేసి వచ్చినా కానీ మనకి ఎక్కువ చెమట పట్టేస్తూ ఉంటుందన్నమాట. సో అట్లాగా ఇంకా వచ్చేసి రెడీ అయిపోయి కూర్చున్నాం కదండి. నేనైతే ఫ్యాన్ దగ్గర నుంచి అసలు లెగవలేదన్నమాట రెడీ అయిపోయిన తర్వాత. సో ఎండ బాగా ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కడికక్కడ ఫ్యాన్లు వేసుకొని కూర్చోవడమే, లేకపోతే ఫుల్గా ఉక్క పెడతా ఉంటుందండి. సో ఈ డ్రెస్ బాగా నచ్చింది కదా, నా డ్రెస్ నేను చూసుకోవడం సరిపోయింది ఈరోజైతే. అందులో అంటే బర్త్డేలకి చేసుకోవాలండి కంపల్సరీగా, చేసుకోకపోతే ఎట్లాగా? అప్పుడప్పుడు ఇలాంటి celebrations అన్నీ కూడా ఉండాలి నన్ను అడిగితే. ఈరోజు సర్ప్రైజ్ సెలబ్రేషన్ మీకు కూడా చూడండి vlog మొత్తం. అందుకే ఇంకా బయటికి వెళ్తున్నాము అంటే యోమిక నా దగ్గర నుంచి ఇంకా లెగవదండి. ఇంకా అలాగా అంటే నేను ఎక్కడ పారిపోతాను అని చెప్పి అది కూడా నా పక్కన కూర్చొని ఉంటుందన్నమాట. సో ఇంకా లేడీస్ రెడీ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదండి. సో అన్నయ్యకి ఏంటంటే షిఫ్ట్ ఉందన్నమాట. ఇంకా షిఫ్ట్ అంతా అయిపోయి రెడీ అయ్యి వచ్చేసరికి 6 దాటిపోయిందండి.
ఇంకెటు నైటే కదండీ birthday celebrations అనేవి స్టార్ట్ అయ్యేది. సో, అందుకే మేమందరం గూడా నైట్ అలాగా స్టార్ట్ అయ్యి కొన్ని పిక్స్ అవన్నీ తీసుకొని బయలుదేరైతే వచ్చేస్తున్నాము. ఇంకిక్కడ యోమిక ఉంది కదా నా పక్కన, అది ఫోటోలు పిచ్చనమాట. మామూలుగా కాదండి. బోలెడు బోలెడు కబుర్లు గూడా చెప్తుంది. ఆ కబుర్లన్నీ గూడా షేర్ చేస్తాను నేను మీతో. వీడియో మొత్తం గూడా చూడండి. ఇంకిక్కడ ఒక చోట కారు ఆపిన తర్వాత ప్రశాంతంగా ఇంకిక్కడికొచ్చేసాం. సో, ఏంటి అంటే సర్ప్రైజ్, మా వదిన బర్త్‌డే వచ్చేసి తనది జూన్ 18th అండి. జూన్ 18. నా బర్త్‌డే వచ్చేసి జూన్ 20 అనమాట. సో, మేమిద్దరం ఇంకా కలిసే సెలబ్రేట్ చేసుకున్నాం ఇక్కడ. సో, ఫస్ట్ తన బర్త్‌డే కదా! ఇక్కడ డెకరేషన్ ఇదంతా కూడా చూడండి. చాలా బావుంటుంది. ఇవన్నీ కూడా ఏంటి అంటే నాకు కొత్తగా తెలిసిందండి. నాకిప్పుడు దాకా తెలీదు. ఇదొచ్చేసి అన్నయ్య ఇచ్చాడనమాట ఈ సర్ప్రైజ్ అయితే. మా ఇద్దరికి డ్రెసెస్, నెక్స్ట్ వచ్చేసి ఈ సర్ప్రైజ్ ఇదంతా గూడాను అన్నయ్య ఇచ్చాడు. చాలా బాగా సెలబ్రేట్ అయిందండి ఈసారి మాత్రం. అంటే ఫస్ట్ టైమ్ అనమాట నేను ఇలాగ సెలబ్రేట్ చేసుకోవడం అండి. సో, వాళ్ళ మ్యారేజ్ అయ్యి గూడా ఫస్ట్ బర్త్‌డే కదా తనది. సో, ఈ విధంగా ప్లాన్ చేశాడనమాట బర్త్‌డే అనేది. ఇక్కడికొచ్చిన తర్వాత తెలిసింది, అబ్బో! ఇలా కూడా చేసుకుంటారా బర్త్‌డేస్ అని చెప్పి. ఇంతకుముందు ఎప్పుడు నేను అంత కాన్సంట్రేట్ అయితే చేయలేదండి బర్త్‌డేస్ గురించి. సో, జూన్ 18 తన బర్త్‌డే ఆ రోజు వీడియోలో షేర్ చేశాను కదా! జూన్ 20 నాదనమాట. సో, ఇంక అట్లాగే ఇద్దరం కలిసి 2 రోజులే కదా డిఫరెన్స్ ఉంది అని చెప్పి ఇద్దరం కలిసి ఇక్కడ ప్రిపరేషన్. ఫస్ట్ తను కేక్ కట్ చేసిందండి. పిక్స్ అవన్నీ మంచిగా తీసుకున్నాం. వీడియోస్ తీసుకున్నాం. సో, ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు కేక్ తింటున్నారు. ఇంక తర్వాత వచ్చేసి మనం అనమాట. ఇంకిప్పుడు నేను కట్ చేస్తున్నాను. యోమిక, గగన్ వచ్చేసి ఆల్రెడీ ఒక కేక్ తిన్నారు కదా! మళ్ళీ వచ్చారు కేక్ తినడానికి ఇక్కడికి. చూడు నాన్న, నువ్వు చూడు, నువ్వు యోమిక చూడు ఎలా తిరుగుతున్నారో కేక్ పట్టుకొని. సో, బట్ ఇదేంటి అంటే దీని గురించి చాలామంది ఉంటది గదా! ఇది మనకేంటంటే డెకరేట్ జేస్తారండి. డెకరేట్ చేసిన తర్వాత మనమెళ్ళి బుక్ చేసుకోవాలనమాట. ఒక 4 అవర్స్ అని, లేకపోతే 2 అవర్స్ అని, లేకపోతే అంటే మనం అక్కడ స్పెండ్ చేసే దాన్ని బట్టి ఒక 7 అవర్స్ అని, లేకపోతే 1 డే అని దానికి ఇంత చార్జ్ అంటూ ఉంటదనమాట. ఎళ్లి మనం చక్కగా సెలబ్రేట్ చేసుకొని, మంచి మంచి పిక్స్ తీసుకొని, వీడియోస్ తీసుకొని అట్లా రావచ్చు. వెడ్డింగ్ యానివర్సరీలు ఇవన్నీ గూడా చేసుకుంటా ఉంటారంట. అంటే అందరికీ తెలుసు కానీ నాకంత ఐడియా లేదు. అన్నయ్య సర్ప్రైజ్ ఇచ్చేంత వరకు నాకు కూడా తెలీదండి. ఇంకిక్కడ చూసినట్లయితే నేను గూడా కేక్ కట్ చేస్తున్నాను. నాన్న, అమ్మ అంటే మన ఫ్యామిలీ మధ్యలో చేసుకోవడానికి ప్రొజెక్టర్ గూడా ఉంది పక్కన. చక్కగా సాంగ్స్ అవన్నీ బర్త్‌డే సాంగ్స్ ఇవన్నీ గూడా పెట్టుకోవడానికి బావుంటది.
కేక్ ఏంటి అంటే ఫుల్ క్రీమ్ ఉందండి. అంటే నాకు కేక్ తక్కువ అనిపించింది. క్రీమ్ ఎక్కువ అనిపించింది. ఆ క్రీమ్ తినలేం గదా! సో, చెప్తున్నాననమాట, నాన్న ఫుల్ క్రీమ్ ఉంది అది పెట్టకు నాన్న అని జెప్పి. ఇంక ఇక్కడ ఇద్దరు చూడండి, అన్నా చెల్లెళ్ళిద్దరు. ఇదొచ్చేసి కేక్. మా గగన్, యోమిక అయితే ఫుల్ ఎక్సైట్ అయిపోయారండి. మా బర్త్‌డేస్ ఏమో గాని. సో, ఈసారి బర్త్‌డే మంచి మెమొరబుల్‌గా జరిగింది. నెక్స్ట్ నాకైతే నా డ్రెస్ బాగా నచ్చిందనమాట. నా బర్త్‌డేకి వేసుకున్న డ్రెస్ అయితే. చూసిన వెంటనే ఈ డ్రెస్ ఎందుకో బాగా లుక్ అనిపించేసింది. ఫుల్ ఫ్రాక్ లాగా వచ్చిందండి. Long frock. నాకు కరెక్ట్‌గా ఎగ్జాక్ట్‌గా బాగా సరిపోయింది. బాగా నచ్చింది. సో, అట్లానే మా వదిన సింధు డ్రెస్ కూడా సేమ్ నాలానే ఉంటదండి. అంటే కొంచెం little bit design different, but colour ఒకటే. అంటే ఇద్దరిది కొంచెం దగ్గర దగ్గరగా మ్యాచింగ్ అనమాట. కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్‌లో షేర్ చేయట్లేదండి. సో, ఎప్పుడన్నా టైం ఏదన్నా కుదిరినప్పుడు <laughs> ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో, ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది అడుగుతున్నారు, చూపిచ్చండి, చూపిచ్చండి మీ వదిన్ని అని జెప్పి. సో, చూపిచ్చడానికి ఇప్పుడైతే కుదరదు గానీ, నేను తర్వాత షూర్‌గా షేర్ చేస్తాను మీకు. ఎప్పుడు వీలుంటే అప్పుడు ఖచ్చితంగా అన్నయ్యని, వదిన్ని ఇద్దరిని షేర్ చేసేస్తాను. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది గదా! అన్నయ్య అన్నయ్య అప్పుడు వీడియోస్ అవి చేసేవాడు. సో, ఇప్పుడు వీడియోస్‌లో గూడా కనిపించట్లా, వాడి వర్క్‌లో బిజీ అయిపోయి. సో, అట్లా నడుస్తుందండి లైఫ్ అయితే. బర్త్‌డే అయితే ఈసారి మంచిగా జరిగింది. మంచి మెమొరబుల్‌గా గుర్తుండిపోయేలాగా జరిగింది. అంతా ఫ్యామిలీ మధ్యలో చాలా మంచిగా అనిపిచ్చింది. చాలా హ్యాపీగా అనిపిచ్చింది. మీ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా ఇవ్వండి. మీ బ్లెస్సింగ్స్‌తోనే ఇక్కడ వరకు వచ్చానండి నేను. సో, నా బర్త్‌డేకి మీ బ్లెస్సింగ్స్ అనేది కంపల్సరీగా కావాలనమాట. అంతా ఎలా ఎలా ఉంది? వీడియో అంతా ఎలా ఉంది? అది కూడా షూర్‌గా షేర్ చేయండి. ముందు ముందు మనకి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయండి. మీకు మంచి మంచి సర్ప్రైజెస్ ఉంటాయి ఇలాగే. అవన్నీ కూడా షేర్ చేస్తాను నేను మీతో. ఈ యోమిక, గగన్ అయితే ఇంకా అసలు మామూలుగా కాదు. ఫుల్ అల్లరి అల్లరి అనమాట. ఇద్దరు అసలకి ఆడుకోవడం, ఆ డెకరేషన్ అంతా చూసి సర్ప్రైజ్ అవ్వడం. అంటే పిల్లలకి మనం ఇట్లాగా సర్ప్రైజ్ ఇస్తే కూడా బావుంటది. నేనప్పుడు అనుకున్నాననమాట. అమ్మో! ఇప్పుడు దాకా నాకు ఈ విషయం తెలీదే, ఇలా గూడా ఉంటాయి అని చెప్పి. మంచిగా మనం బుక్ చేసుకొనొచ్చి ఆ కాసేపు అట్లాగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేసి సో, ఎళ్ళిపోవచ్చు. బాగా అనిపిచ్చింది నాకైతే. సో, ఈసారి గగన్‌కి గానీ, యోమికకి గానీ బర్త్‌డే ఏదైనా సెలబ్రేట్ చేసేటప్పుడు ఇలా ప్లాన్ చేద్దామని చెప్పి అనుకున్నా నేను గూడా. ఇంకా ఆ తర్వాత అందరం కలిసి అక్కడ ఏదో ఒక మండి ఉందండి. సంథింగ్ దాని పేరు నేను మర్చిపోయాను. ఒంగోలులో ఒకటే ఒకటుంది మండి. చాలా బావుందండి టేస్ట్ అయితే. అంటే లోపలికి వెళ్ళిన తర్వాత కే మీదొస్తది. నేను మర్చిపోయాను పేరైతే.
కే వచ్చేసి ఇది ఏదో సంథింగ్, కానీ లోపల వందే భారత్ ట్రైన్ లాగా ఉంటదనమాట. అంటే ఒంగోలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఆ మందికి మాత్రం టేస్ట్ అయితే సూపర్ అనిపించిందండి. చాలా బావుంది. బాగా మంచిగా అంటే మనం పెట్టిన మనీకి బాగా వర్తబుల్ అనిపించిందనమాట ఫుడ్ అయితే. సో, ఇలా ప్లాన్ చేసుకోండి ఎప్పుడన్నా మీరు మీ ఫ్యామిలీతో ఇలా celebrations అవన్నీ అయిపోయిన తర్వాత అలా వెళ్ళి ఫుడ్ తినేసుకొని ప్రశాంతంగా ఇంటికెళ్ళిపోయారనుకోండి. ఆ డే అంతా కూడా మీకు మంచిగా అనిపిస్తది. అంటే మీరు పే చేసిన దానికి ఫుడ్డు అంటే కొన్ని చోట్ల ఫుడ్ అనేది బావుండదు కదా! కొన్ని చోట్ల ఏందంటే రొటీన్ ఉంటది కదండీ ఫుడ్ అదంతా గూడాను. కానీ దాంట్లో మాత్రం మండి మాత్రం చాలా బాగా అనిపించింది. నేనైతే పిక్స్ బోలెడు తీసుకున్నానండి. అంత బావుంది గదా! సో, అందుకే పిక్స్ అంతా మంచిగా తీసుకున్నాను. మీకు వీడియో ఎలా అనిపించిందో గూడా నాతో అయితే షేర్ చేయండి. నేను నా స్టేటస్‌లన్నిట్లో గూడా పెట్టేసుకున్నాననమాట. ఎందుకంటే మంచిగా అనిపించింది గదా! యోమికా పిక్స్ ఇంకా ఇక్కడ అది ఫుల్ ఫోజులిస్తదండి. మామూలుగా కాదు. అటని, ఇటని హ్యాండ్స్ అట్లా పెట్టి, నడుము ఇట్లా పెట్టి, ఇంక దానికి ఇప్పుడు నుంచే బాగా అలవాటయిపోయిందండి పిక్స్ మీద. గగన్‌కి అంత ఇంట్రెస్ట్ ఉండదు గానీ, యోమికాకి మాత్రం ఫుల్ ఇంట్రెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.